చాలా రిక్వెస్ట్లు వచ్చినాయండి టాక్సీ ప్లేట్ కార్స్ కోసం, టాక్సీ ప్లేట్ డిజైర్ కార్స్ కోసం చాలా రిక్వెస్ట్లు వచ్చాయి. అందుకే నేనైతే ఈరోజు మీ ముందుకి మంచి కార్ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మన వేరే చా వీడియోస్లో కూడా నెంబర్ ఉంటుందండి, చెక్ చేసేసేయండి. కార్ విషయానికి వచ్చేస్తే Maruti Swift Dzire V X I petrol variant car అండి. Taxi plate, Ola Uber Ola Uber rental purpose కనుక తీసుకుంటే చాలా బాగుంటుందండి కార్ అయితే. Well maintain good condition car ఉందండి. Two thousand twenty three model అండి. మంచి వెల్ మెయింటైన్ కార్. దగ్గర నుంచి నేను లైవ్లో మీకు చూపిస్తున్నాను కార్ని. స్క్రాచ్ లెస్ కార్ అండి. చాలా తక్కువ స్క్రాచెస్ ఉన్నాయి, అసలు లేవండి. అక్కడిక్కడ ఒక్కొక్కటి. ఒకసారి టైర్స్ పర్సంటేజ్ చూసుకోండి, మంచి పర్సంటేజ్తోనే ఉండి. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చండి. ఒకసారి మనం కార్ యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ చూద్దాం. చూసుకోండి, చాలా నీట్గా ఉందండి. Well maintain car. ఈ కార్ ప ఈ కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉందండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి ఫైనాన్స్. పెట్రోల్ వేరియంట్ అని చెప్పాను కదా, విఎక్స్ఐ పెట్రోల్ వేరియంట్ కార్. చాలా నీట్గా ఉంది కార్. మనం ఇప్పుడు ఎక్స్టీరియర్ చూసాం కదండి, ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. చూసుకోండి, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి సీట్స్ చూసుకోండి, ఎంత నీట్గా ఉన్నాయండి. అసలు వర్క్ ఏం లేదు కార్కి, అంత బాగుంది కార్ అయితే. అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఏసీ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇచ్చేసారు మనకి. అండ్ ఈ కార్ డ్రైవ్ అయిన వచ్చేసి ఎయిటీ థౌజండ్ కిలోమీటర్స్ డ్రైవ్ అయిన ఉంది. సార్ బ్యాక్ సైడ్ చూసుకోండి, చాలా నీట్గా ఉంది. సీట్స్ కవర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ మీకు డైరెక్ట్ లైవ్ చూపిస్తున్నాను, అందుకనే అంత బాగుందండి వెహికల్. అండ్ మీకు ఈ కార్ పైన ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, లేదంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మన అదర్ అదర్ వీడియోస్లో కూడా నెంబర్ ఉంటుంది, చెక్ చేసేసేయండి. అండ్ మన శ్రీ సాయి కార్స్లో ఇలా ఇవే కార్స్ కాకుండా own plate cars, C N G cars, automatic cars మూడు లక్షల నుంచి పదమూడు లక్షల వరకు మల్టిపుల్ కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. అన్ని బడ్జెట్లో అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ కార్ మేము వీడియో పోస్ట్ చేసినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. And bye friends, signing off Sri Sai cars. నా లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much.